సహనం గల్లా చంద్రుడు శంఖం.
నమస్కారం. ఈరోజు 45వ డివిజను యూనిట్ ఇన్ఛార్జి దలవాయి వెంకటేశు, 47 యూనిట్ ఇన్ఛార్జి దలవాయి రమాదేవి గారు మరి డోర్ టు డోరు అనంతపురం అభ్యర్థిగా పోటీ చేస్తున్న దగ్గుపాటి ప్రసాద్ గారిని గెలిపించాలని, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థి మరి అంబికా లక్ష్మీనారాయణ గారిని 2 ఓట్లు సైకిల్ గుర్తు చేసి వేయించి గెలిపించాలని కూడా ప్రతి డోర్ టు డోర్ వెళ్ళి, గతంలో తెలుగుదేశం పార్టీ 2014 నుంచి 2019 వరకు ఎంత బీసీలకి, ఎస్టీలకు, మైనార్టీలకు అభివృద్ధి చేసింది. అదేవిధంగా రోడ్లు మరమ్మతులు మరి ఆ రోజు తెలుగుదేశం పార్టీలోనే జరిగినాయి. ఈ 5 ఏళ్ళలో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మరి గ్యాస్ పెరిగింది, కరెంటు బిల్లు పెరిగాయి, నిత్యావసర సరుకులు పెరిగాయి, మరి బస్ ఛార్జీలు పెరిగాయి. అదేవిధంగా అన్ని రకాలుగా పెరిగి మరి ఎక్కడేసిన గొంగళి అక్కడనే ఉంది 5 ఏళ్లలో. మరి కాలువలు కానీ, రోడ్లు కానీ, మరమ్మతులు కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అన్ని కూడా భూస్థాపనమైనాయి. మరి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, మరి బలమైన అభ్యర్థి దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు, ముఖ్యంగా పార్లమెంట్ అభ్యర్థి అంబికా గారు ఇద్దరు పోటీ చేస్తున్నారు. కాబట్టి మీరు తప్పకుండా మీ ఓటుని ఈరోజు జనసేన పార్టీ కానీ, బీజేపీ కానీ, తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థులుగా దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ పోటీ చేస్తున్నాడు, అంబికా లక్ష్మీనారాయణ పోటీ చేస్తున్నారు. ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు ప్రజలు ఒకటే అంటున్నారు, సర్వనాశనం అయిపోయినాం జగన్మోహన్ రెడ్డి మాటిని, ఒక్కసూరి అవకాశం ఇవ్వండి, మరి అన్న వస్తున్నాడు, మన ప్రభుత్వం వస్తున్నానంటే నమ్మి ఓటేసాం, నట్టేట్ల మునిగిపోయినాం. మీకు తప్పకుండా తెలుగుదేశం పార్టీ చేస్తాం, సైకిల్ చేస్తాం, ఇక్కడ దగ్గు ప్రసాద్ని ఎమ్మెల్యే చేసుకుంటాం, పార్లమెంట్లో అంబికా లక్ష్మణ్ చేసుకుంటాం, రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిని చేసుకుంటామని యువత, నిరుద్యోగులు, కార్మికులు, కర్షకులు, మహిళలు, నిరుద్యోగులు అందరూ కూడా ఈరోజు ముందుకు వస్తున్నారు. సూపర్ 6 పథకంలో మరి ఈరోజు 3 ఉచిత గ్యాస్ సిలిండర్ కానీ, ఉచితంగా మహిళలకు బస్, ఉద్యోగస్తులు, నిరుద్యోగులకి 20,000 రూపాయలు మరి రుణమాఫీ కూడా తెలుగుదేశం పార్టీలో జరుగుతుందని కూడా ప్రజలు చెప్పాం. ప్రజలు కూడా బ్రహ్మరథం పడుతున్నారని కూడా మరి మీ మీడియా ద్వారా కూడా తెలుస్తూ, మరి ఈ రోజు డోర్ వెళ్ళినప్పుడు ఈ సమస్యలన్నీ కూడా చెప్తున్నారు. అవి తప్పకుండా తెలుగుదేశం పార్టీ అధికారంలో ప్రజలకు న్యాయం చేస్తామని కూడా మేమంతా కూడా హామీ ఇస్తున్నాం. అది నారా చంద్రబాబు నాయుడుతోనే సాధ్యం అవుతుంది. మరి ఒక్క తూరి దగ్గుబాటి ప్రసాద్ని గెలిపించాలని కోరుకుంటున్నాం.